ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎల్లప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని, మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, చూసిన వెంటనే ఈ 3 చీటీలలో ఒక చీటీని తాకు. నువ్వు కోరుకునే శుభవార్త ఈ చీటీలో దాగి ఉంది తల్లి. అస్సలు ఆలస్యం చేయకమ్మా. నా మీద నమ్మకంతో నేను చెప్పే మాటలను జాగ్రత్తగా విను తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశం తీసుకువచ్చారండి. ఫ్రెండ్స్, తమ్మునేలు చూశారు కదండి, 3 చీటీలు ఉన్నాయి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ ఒక చీటీని తాకండి. బాబాగారు మీ గురించి ఏం చెప్పబోతున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకోండి ఫ్రెండ్స్. చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముందుగా అయితే మొదటి నెంబర్ ఉన్న చీటీ అండి. ఫస్ట్ నెంబరు చీటీ తీసుకున్న నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, తల్లి ఎందుకమ్మా అంత దిగులుగా ఉన్నావు? నువ్వు నా బంగారు బిడ్డవు తల్లి. నీకోసం తీపి కబురు తెచ్చాను, అదేమిటో తెలుసుకో తల్లి. అనుకున్న పనులు జరగకపోతే ఎవరికైనా బాధ కలగటం సహజమేనమ్మా. ఇప్పుడు నీ పరిస్థితి కూడా అలాగే ఉంది. కాసేపు నేను చెప్పేది వినుబిడ్డ. కాలం కలిసి వస్తే అన్నీ సమకూరుతాయి అనే విషయం నీకు కూడా తెలుసు కదా తల్లి. ఎందుకు అంత దిగులు పడుతున్నావు తల్లి? ఇదివరకట్లా నీ కుటుంబంతో ఎందుకు అంత సంతోషంగా ఉండటం లేదు? ఏమి జరుగుతుందో అన్న వేదనతోనే ప్రతిరోజు కూడా గడుపుతున్నావు, ఆందోళన చెందుతూనే ఉన్నావు. ఎవరికైనా జీవితం పట్ల భయం, ఆందోళన సహజమే తల్లి. కానీ నీ ఇంట్లో ఉన్న పరిస్థితులన్నీ కూడా నాకు తెలుసు కదమ్మా. నువ్వు ఇప్పటి వరకు కూడా ఏదో ఒక మార్గం కనపడకుండా పోతుందా అని ఎదురు చూస్తూనే ఉన్నావు తల్లి. తల్లి, నేను ఖచ్చితంగా నీ సమస్య నుండి నేను బయటపడేస్తాను. నా కుటుంబానికి నా బాబా తండ్రి తోడుగా ఉన్నాడు అనే నమ్మకంతో నువ్వు ఉన్నావు కదా తల్లి. కానీ ఈ మధ్య జరిగిన కొన్ని సంఘటనల వలన నీలో ఉన్న విశ్వాసం సన్నగిల్లిపోయింది. నీకు తోడు ఈ ఆలోచనల వలన నీ ఆరోగ్యం కూడా దెబ్బతిని నిన్ను ఇబ్బంది పెడుతూ ఉంది. సరే తల్లి, నీకు ఒక తీపి కబురు చెబుతాను వినమ్మా. కష్టాలన్నీ కూడా చివరి దశకి చేరినప్పుడు మరింతగా బాధ పెడుతూ ఉంటాయి. ఇన్ని రోజులు వాటిని భరించి భరించి అవి తొలగిపోయే సమయంలో నువ్వు ఇలా నిరుత్సాహంగా ఉండకు బిడ్డ. కష్టాలు నిన్ను మరింతగా బాధిస్తున్నాయి అంటే అతి త్వరలోనే అవి నీ నుండి దూరంగా వెళ్ళిపోతున్నాయి అని సూచన తల్లి. ఈ విషయాన్ని ఇంట్లో కుటుంబ సభ్యులతో చెప్పు తల్లి. నీ భర్తకి నీ బిడ్డలకి నువ్వే కదమ్మా ధైర్యం చెప్పవలసింది.
మన ఇంట్లో కష్టాలన్నీ తొలగిపోయి మన జీవితాల్లో సుఖ సంతోషాలు వెల్లువిరుస్తాయి అని బాబా చెప్పమన్నారు అని నీ కుటుంబ సభ్యులతో చెప్పు తల్లి. అందరూ చేస్తున్నటువంటి కృషికి నీ ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి తల్లి. ఇదంతా జరిగేది ఎప్పుడు బాబా అని నువ్వు బాధపడవద్దమ్మా. 3 రోజుల్లో ఖచ్చితంగా మార్పు అనేది చూస్తావు. నా మాటగా నీ భర్తతో కూడా చెప్పమ్మా. ఇక నీ అనారోగ్య సమస్యలు కూడా మెల్లమెల్లగా తగ్గిపోతాయి. ఇక నువ్వు దేని గురించి కూడా బాధపడవలసిన, భయపడవలసిన అవసరమే లేదమ్మా. నిత్యం నా విభూతిని ధరిస్తూ ఉండు, నిశ్చింతగా ఉండు తల్లి. సకల సుఖ సంతోషాలతో ఆనందంగా నీ కుటుంబంతో కలిసి సంతోషంగా గడుపు తల్లి. ఇది నీ బాబా తండ్రి చేస్తున్నటువంటి సత్య ప్రమాణం తల్లి. నువ్వు పడుతున్న బాధలన్నీ కూడా నేను చూడలేకపోతున్నాను తల్లి. ఏ తల్లి అయినా తన బిడ్డలు బాధపడుతూ ఉంటే చూస్తూ ఊరుకుంటుందా? నేను కూడా అంతే కదమ్మా. దేనికైనా మంచి సమయం రావాలి కదా. అటువంటి మంచి సమయం నీ జీవితంలో ఇప్పుడు వచ్చింది తల్లి. నీ పరిస్థితులన్నీ చక్కబెడతాను. నువ్వు కోరుకున్నవన్నీ జరిగేలా చేస్తాను. ఇక నుంచి నువ్వు ఎలాంటి ఆందోళన పడవద్దు తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎంతో ఓర్పుగా ఉన్నావు. ఎవరికైనా ఉండవలసిన మొదటి లక్షణం ఓర్పు బిడ్డ. నీ జీవితం ఎలా ఉండాలి అని కోరుకుంటున్నావో, నీ కుటుంబంతో కలిసి నువ్వు ఎలా సంతోషంగా ఉండాలి అని అనుకుంటున్నావో అవన్నీ కూడా నెరవేరిపోతున్నాయమ్మా. ఇటువంటి సంతోషం కోసమే కదా ఇన్ని రోజులు ఎదురు చూశావు. కానీ అంత ఓర్పుతో ఉన్నా సరే నన్ను అపార్థం చేసుకున్నావు. బాబా, నేనంటూ ఒకదాన్ని ఉన్నాను అని నీకు గుర్తుందా బాబా? నా జీవితంలో సంతోషం అనేదే రాదా బాబా అని నువ్వు బాధపడటంలో ఒక అర్థం ఉంది తల్లి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు కూడా ఏ ఒక్క రోజు నువ్వు సంతోషంగా ఉన్నదే లేదు. అన్నింటా కూడా సర్దుకుపోవటమే జరిగింది. దీనివల్ల చిన్న చిన్న కోరికలు కూడా తీరలేదు అని నువ్వు ఎంతో బాధపడ్డావు కదా తల్లి. అదంతా కూడా నాకు తెలుసమ్మా. అదంతా కూడా నువ్వు గతంగా భావించు. ఇక నుంచి రాబోయే రోజులలో నీ ఎదుగుదలను చూసి నువ్వు సంతోషించమ్మా. ఇన్ని రోజులు నువ్వు ఎదుర్కొనేటటువంటి సమస్యను నీ నుండి తరిమివేస్తాను. అన్ని విధాలా నీకు అనుకూలంగా ఉండేలా చేస్తానమ్మా. నువ్వు వేసే ప్రతి అడుగును గమనిస్తూ నిన్ను ఒక ఉన్నత స్థానంలో ఉంచుతాను తల్లి. నన్నే నమ్ముకొని నా మీదే ఆధారపడి ఎంతో ఓర్పుతో ఉన్న నీకు నేనై ఉంటాను తల్లి. నువ్వు నన్ను మర్చిపోయినా నేను మాత్రం నీకు కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటానమ్మా. ఇదే నీ బాబా నీకు ఇస్తున్నటువంటి ప్రమాణం. ఇక నుంచి నువ్వు సంతోషంగా ఉండమ్మా. ఇన్ని రోజులకి నీ శ్రమకు తగినటువంటి ఫలితం రాబోతుంది. కాబట్టి నీ కుటుంబంతో కలిసి సంతోషంగా ఉండు తల్లి.
నీకు నీ కుటుంబానికి నా ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది తల్లి అని అయితే మొదటి నెంబరు చీటీ తాకిన వారి గురించి అయితే మన బాబాగారు ఇలా చెబుతున్నారండి. ఇక రెండవ నెంబరు చీటీ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో, బిడ్డ నీకోసమే ఈరోజు ఒక మంచి శుభవార్త తీసుకువచ్చానమ్మా. అది ఏంటి బాబా అని నువ్వు అనుకుంటున్నావా? నేను చెప్పేది పూర్తిగా విను తల్లి. నువ్వు జీవించే జీవితానికి ఒక అర్థం ఉండాలి కదా. అందరూ నీ గురించి గొప్పగా చెప్పుకోవాలి. నిన్ను వదిలి వెళ్ళిన వారందరూ కూడా తిరిగి నీ వద్దకు రావాలి కదా బిడ్డ. అన్నీ కూడా త్వరలోనే జరుగుతాయి. ఒకరోజు నువ్వు అనుకోని విధంగా హఠాత్తుగా మంచి శుభవార్త వింటావమ్మా. నీ తలుపు తట్టి మరీ చెప్పిస్తాను తల్లి. కొందరు నిన్ను ఎన్నోసార్లు కిందకి తొక్కాలి అని చూశారు, అవమానించారు, దెబ్బ కొట్టాలి అని చూశారు. కానీ అదేమీ కూడా జరగలేదమ్మా. ఎందుకంటే నువ్వు చేసిన పుణ్యఫలం వల్ల, నువ్వు చేసిన మంచి వల్ల అది నిన్ను అన్ని ఇబ్బందుల నుంచి కూడా కాపాడింది తల్లి. నేను నీతో ఉన్నాను అని అందరికీ తెలిసి కూడా నీకు కీడు తలపెట్టాలి అని చూశారు. అది వారికి కుదరలేదు. ఎందుకంటే నీ సాయి తండ్రి నీకు కవచంలా ఉన్నాడు కాబట్టి. నేనుండగా ఎవరైనా నిన్ను తాకగలరా? నా బిడ్డని తాకనిస్తానా చెప్పు తల్లి. అసలు ఎవరు ఇవన్నీ చేస్తారు అని అనుమానంతో ఆలోచిస్తున్నావు కదా తల్లి. బిడ్డ, నీ చుట్టూ మంచివారితో పాటు చెడ్డవారికి కూడా చోటిచ్చావు తల్లి. మంచివారు ఎవరు, చెడు చేసేవారు ఎవరో అనేది నువ్వు తెలుసుకోలేకపోతున్నావు తల్లి. ఎందుకంటే నీకు మంచి మనసు ఉండటం వలన అందరూ మంచివారే అని నువ్వు గుడ్డిగా నమ్మేస్తున్నావు. ఎవరు ఏ మాట చెప్పినా నమ్ముతున్నావు. చాలా అమాయకత్వమైన మనసు తల్లి నీది. అందుకే ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో ముందు తెలుసుకో. అప్పుడు నీకు అంతా మంచే జరుగుతుంది అని ధైర్యంగా ఉండు తల్లి అని అయితే మన బాబాగారు రెండవ నెంబర్ చీటీ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఇప్పుడు మూడవ నెంబరు చీటీ తాకిన నా బిడ్డ ఎవరైతే ఉన్నారో తల్లి, నీ జీవితం ఒక సరికొత్త మలుపు తిరగబోతుంది. ఈ మలుపు నీకు నీ కుటుంబానికి ఎంతో ఆనందం కలిగిస్తుంది. ఆనందకరమైన జీవితానికి ఈ రోజు నీకు తొలి అడుగు పడబోతుంది తల్లి. ఇప్పటి వరకు నువ్వు జీవించిన జీవితం, ఇకపై నువ్వు జీవించే జీవితం మధ్య వ్యత్యాసం చాలా ఉంటుందమ్మా. ఇకపై నువ్వు జీవించే జీవితం ఒక ఉన్నతమైన స్థాయిలో ఉంటుంది. ఎలాగంటే నీ జీవితంలో నువ్వు ఎన్నో కష్ట నష్టాలు చూసావో వాటికి ఎన్నో రెట్లు ఎన్నో రెట్లు ఆనందాలు లభిస్తాయి. అవి ఏ రూపంగా అంటే ధనం విషయంలో, ఆరోగ్య విషయంలో, బంధాల విషయంలో, నీ కుటుంబం యొక్క సుఖ సంతోషాల విషయంలో, నీ జీవితంలో సుఖపడటానికి నువ్వు ఇప్పటి వరకు ఓర్పుతో జీవించి ఉన్నావు.
ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు దాటుకుని ఈ రోజు వరకు నువ్వు నిలబడి ఉన్నది ఈ వాల్ట నుంచి నీ జీవితంలో కలగబోతున్న సంతోషాల కోసమే తల్లి, ఆనందాల కోసమే. ఇది ఎంతటి మంచి స్థాయి అంటే నువ్వు ఊహించి ఉండవు నీ జీవితంలో ఇలాంటి రోజు ఒకటి వస్తుంది అని. అంతటి మంచి రోజు. ఇక నుంచి రోజులన్నీ కూడా అలాగే ఉంటాయి. నువ్వు నష్టపోయినవన్నీ నీకు అధిక లాభాలతో తిరిగి నిన్ను చేరుతాయి. నీకు దూరమైన బంధాలన్నీ నీకు దగ్గరవుతాయి. నువ్వు ఏమేమి కలలు కన్నావో ఆ కలలన్నీ నిజమై నీ కళ్ళ ముందు నిలబడతాయి. సర్వ సుఖాలు, సకల సంతోషాలు నీకు లభిస్తున్నాయి. ఇకపై ఏనాడు కూడా నీ జీవితంలో ఆనందము, సంతోషము తప్ప ఇంకేమీ ఉండవు తల్లి. ఎంతటి సంతోషమంటే మాటలలో చెప్పలేము. కుటుంబ సభ్యులకి నువ్వు ఇప్పటి వరకు కలిగించిన వేదనంతా తొలగిపోయి ఇకపై నీ మూలంగా వారి మానసికంగా ఉన్న వేదనంతా పోయి ఆనందంతో ఉంటారు. ఇప్పటి వరకు కష్టాల కడిలలో కొట్టుకుపోతూ జీవోత్సవాల్లా బ్రతికిన మీకు ఇకపై ప్రత్యేక ఆకర్షణతో నలుగురిలో నిలబడతారు. ఇదంతా మీ మంచితనానికి, మీ సహనానికి మీకు లభించింది తల్లి. మీరు ఈరోజు మొదలుకుని ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య అష్ట ఐశ్వర్యాలతో తులతూగుతూ మీ కుటుంబం తరతరాలు సంతోషంగా హాయిగా జీవించాలని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నాను తల్లి. ప్రతిరోజు నా విభూది ధరిస్తూ, నా నామాన్ని జపిస్తూ, నా సాయి సచ్చరిత్ర పారాయణం చేస్తూ నా మీద నమ్మకంతో ధైర్యంగా ఉండండి తల్లి అని అయితే మన బాబా గారు మూడవ నెంబర్ చీటీ తాకిన వారి గురించి అయితే ఇలా చెబుతున్నారండి. ఫ్రెండ్స్, ఈరోజైతే మన బాబా గారు మనందరి కోసం చక్కటి సందేశం అందించారు కదండి. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.